మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం చందంపేట గ్రామంలో స్వామి వివేకానంద 164వ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. గ్రామంలో సీసీ కెమెరాలు, లైబ్రరీని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూప్రాన్ డీఎస్పీ నరేంద్ర గౌడ్ గారు, చిన్న శంకరంపేట ఎస్ఐ నారాయణ గౌడ్ గారు, మెదక్ జిల్లా సర్పంచుల పోరం అధ్యక్షుడు ఆవుల గోపాల్రెడ్డి గారు వచ్చారు. చందంపేటలో సర్పంచ్ నాయిని ప్రవీణ్ కుమార్ పాలకవర్గం ఆధ్వర్యంలో వివేకానంద జయంతి వేడుకలు జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డీఎస్పీ మాట్లాడుతూ వివేకానందుడి సూక్తులు నేటి యువతకు ఎంతో మార్గదర్శకమని, వాటిని నిత్యజీవితంలో ఆచరించాలని కోరారు. ఈ కార్యక్రమములో మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, కార్యదర్శి పద్మ, యువతీ యువకులు పాల్గొన్నారు.
చేసినటువంటి పెద్దలందరికీ కూడా చందంపేట శిరస్సు నమస్కరిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
లేడీస్ ఎక్కడ వాళ్ళంతా? మెంబర్లు రండమ్మా, ఎవరన్నా
ఆ గ్రంథాలయ రీఓపెనింగ్ కార్యక్రమం అందరూ కూడా
ఓకేనా?
Claps, claps.
ఈరోజు
శిఖరాల అంచుదాకా చేర్చుదాం. స్వామీజీ వివేకుడు కలలు కన్న భారతం, గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. ఇహపరాలతో కూడిన జీవనమే మన లక్ష్యం, ఆ లక్ష్యం చేరుదాకా ఆగకుండా సాగుదాం. స్వామీజీ వివేకుడు కలలు కన్న భారతం.
జన్మదినాన్ని పురస్కరించుకొని విచ్చేసినటువంటి గౌరవనీయులు మెదక్ జిల్లా సర్పంచ్ ఫోరం అధ్యక్షులు ఆవుల గోపాల, మన చందంపేట పాలకం ఉప సర్పంచ్, వార్డు మెంబర్ మానిస్తూ ఉన్నారు. వారికి అందించిన చిరు జ్ఞాపికను.
ఓకే.
ఈ యువతను విజ్ఞానులుగా ఆ వివేకుల యొక్క ఏదైతే ఇనుప కండరాలు రూపొందగలిగినటువంటి.
పొరగొట్ట చేస్తా, ఒక నిమిషం. మెసేజ్ పెట్టుకున్నాను ఆ నంబర్.
విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీ.
కానీ గ్రామ సభ నాడు తెలిపినారు ప్రవీణ్ జిల్లా అధికారులు కూడా మెచ్చుకోవడం జరుగుతుందని కూడా నేను కోరుకుంటున్నాను. ఏ గ్రామానికి పోయినా సర్పంచ్, ఈ ఎంపీపీలు జెడ్పీటీసీలు అనేది ఓన్లీ నిధుల కొరకు పదవుల కొరకే తప్ప ఊళ్ళ గ్రామాన్ని తీర్చిదిద్దేది సర్పంచ్, సెక్రటరీ గారు, గ్రామ ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు మరి పెద్దలందరూ, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మీరు ఖచ్చితంగా ప్రవీణ్కు సహకరించి చందంపేట అనేది మండల ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు శాయశక్తులు అయినంత వరకు ప్రవీణ్ అలా పాలక వర్గాన్ని మినిస్టర్ల దగ్గర కానీ మన గ్రంథాలయం చందంపేట శంకరంపేట తర్వాత గ్రంథాలయం అనేది చందంపేటకే మన దగ్గర మా సుహాసిని రెడ్డి అక్క ఖచ్చితంగా మరి గ్రంథాలయం ఇంకా యువతను ముందుకు తీసుకెళ్తామని కూడా అవకాశం ఇచ్చినందుకు మరి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ.